అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
బ్రేకింగ్ న్యూస్, భారీ వర్షాలతో తెలుగు రాష్ట్రాలు చిగురుటాకులా వణికిపోతున్నాయి. ఇప్పటికే విజయవాడ పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకుంది. ఒక్కసారి ఆ దృశ్యాలు చూడండి ఆర్టీవీ స్క్రీన్ పైన. గత ఇరవై సంవత్సరాలలో ఎన్నడూ చూడని విధంగా విజయవాడ మొత్తం జల దిగ్బంధంలో చిక్కుకుంది. అసలు హైదరాబాద్కి రావటానికి విజయవాడ హైవేనే క్లోజ్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది అంటే, విజయవాడ హైదరాబాద్ హైవేనే క్లోజ్ చేయాల్సి వచ్చింది అంటే ఎంత భయానక పరిస్థితి ఉందో అర్థం చేసుకోవచ్చు. నిన్న విజయవాడ వైపుకి రావడానికి, విజయవాడ వైపు నుంచి హైదరాబాద్ రావడానికి, హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళటానికి కూడా అవకాశం లేని విధంగా ఉంది. అంతేకాదు విజయవాడలో ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ఏరియల్ సర్వే చేస్తూ ఉంటే ఎక్కడ చూసినా కూడా విజయవాడలో కాలనీలన్నీ జలమయమైన పరిస్థితులే కనిపిస్తున్నాయి. ఒకసారి డ్రోన్ విజువల్స్ కూడా మనం చూస్తే డ్రోన్ విజువల్స్లో కూడా విజయవాడలో ఎక్కడ చూసినా జల దిగ్బంధం అయిపోయిన విజయవాడే కనిపిస్తోంది. ఇలాంటి సమయంలో ఆంధ్రప్రదేశ్కు మరో తుఫాను ముప్పు ఉంది అని అధికారులు చెప్తున్నారు. ఒకసారి ఆర్టీవీ స్క్రీన్ పైన చూడండి. విజయవాడలో గత కొన్ని సంవత్సరాలలో ఇలాంటి పరిస్థితిని అక్కడ ప్రజలు ఎదుర్కోలేదు, అక్కడ ప్రజలు చూడలేదు. ఎక్కడ చూసినా నడుం లోతు నీళ్లు, మోకాళ్ళ లోతు నీళ్లే దర్శనమిస్తున్నాయి. ఇళ్లలోకి పూర్తిగా వరద నీరు వచ్చి చేరడంతో ప్రజలు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. విజయవాడకి ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా చేరుకున్నాయి. లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు చేరవేయటానికి విజయవాడకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు చేరుకున్నాయి. తమిళనాడు నుంచి, పంజాబ్ నుంచి, ఒడిశా నుంచి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వచ్చాయి. అంతేకాదు పవర్ బోట్లు, రెస్క్యూ బోట్లు కూడా అక్కడికి తీసుకొచ్చారు. సహాయక చర్యల్లో ఎనిమిది ఎన్డీఆర్ఎఫ్, పది ఎస్డీఆర్ఎఫ్ బృందాలు ఇప్పుడు పాలు పంచుకుంటూ ఉన్నాయి. వాయు మార్గం ద్వారా కూడా సహాయక చర్యల్లో పాలు పంచుకుంటూ ఉన్నారు. ఒకసారి ఆ దృశ్యాలు చూడండి. ఎక్కడ చూసినా విజయవాడలో మీరు త్రీ సిక్స్టీ డిగ్రీస్ చూస్తే విజయవాడ మొత్తం జల దిగ్బంధంలో ఉంది. పోనీ ఒక కాలనీ, రెండు కాలనీల, ఒక చోట రెండు చోట్ల అనేది కాదు. విజయవాడ ఎక్కడ చూసినా త్రీ సిక్స్టీ డిగ్రీస్ మీరు అలా చూస్తే విజయవాడ జల దిగ్బంధంలో చిక్కుకున్న దృశ్యాలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఎక్కడ ఒకసారి అలా చూడండి, వాళ్ళు అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు, ఇళ్లలో ఉన్న వాళ్ళు బయటికి రాలేని పరిస్థితి, ఇంట్లో ఉండలేని పరిస్థితి, ఇంటి లోపలికి కూడా నీళ్ళు వచ్చాయి. ఎక్కడ చూసినా ఆ డ్రోన్ విజువల్స్ ఎక్కడ చూసినా కూడా జల దిగ్బంధమే కనిపిస్తుంది. కొన్ని చోట్ల ఇళ్ల పైకప్పుల వరకు కూడా నీళ్లు చేరిన దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. కృష్ణానది విజయవాడ ఏకమైపోయిందా, బంగాళాఖాతం విజయవాడ ఏకమైపోయిందా అనే విధంగా ఇప్పుడు అది ఇందిరానగర్. ఇందిరానగర్లో కూడా గత కొన్ని సంవత్సరాలుగా ఎప్పుడు భారీ వర్షాలు కురిసినప్పటికీ ఇలాంటి పరిస్థితి ఎప్పుడు కూడా కనిపించలేదు. కానీ ఇప్పుడు ఎగువ నుంచి వస్తున్న కృష్ణానదులకు వస్తున్న నీళ్లు, అలాగే ఆంధ్రప్రదేశ్లో కురుస్తున్న భారీ వర్షాలు, విజయవాడలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఇప్పుడు విజయవాడ ఇలా జల దిగ్బంధంలో ఉంది. విజయవాడలో గత ఇరవై సంవత్సరాలుగా ఇలాంటి పరిస్థితిని ప్రజలు ఎప్పుడూ కూడా చూడలేదు. ఒక్కసారి చూడండి, కిలోమీటర్ల కొద్దీ ఎక్కడ చూసినా కూడా నీళ్లే కనిపిస్తున్నాయి. సహజంగా విజయవాడలో ట్రాఫిక్ జామ్లు ఎక్కువ అవుతూ ఉంటుంటాయి. కిలోమీటర్ల కొద్దీ ఎక్కడ చూసినా వాహనాల ట్రాఫిక్ జాములతో కూడా పరిస్థితులు కనిపిస్తూ ఉంటుంటాయి. కానీ ఇప్పుడు విజయవాడలో ఎక్కడ చూసినా జల దిగ్బంధంలో విజయవాడ కనిపిస్తూ ఉంది. ఈ వీధి ఆ వీధి అని లేదు, అది పెట్రోల్ బంక్. పెట్రోల్ బంక్లో కూడా ఏ విధంగా వర్షపు నీళ్ళతో నిండిపోయిందో మనం చూడొచ్చు. షాపింగ్ కాంప్లెక్స్లు, ఇళ్ళు, అపార్ట్మెంట్లు, సెల్లార్లు, ఎక్కడ చూసినా జల దిగ్బంధమే కనిపిస్తుంది. ఇది ఇందిరానగర్. ఇందిరా ఇందిరానగర్ని ఈ విధంగా ఎప్పుడు కూడా చూడలేదు. ఇప్పుడు మీరు చూస్తున్నది పాత రాజేశ్వరిపేట. హైదరాబాద్, విజయవాడ నుంచి బయట ప్రాంతాలకు వెళ్ళిన వాళ్ళు కూడా దృశ్యాలు చూసి అనుకుంటూ ఉన్నారు, ఇలాంటి దృశ్యాలు విజయవాడలో మేము ఎప్పుడూ చూడలేదని అనుకుంటూ ఉన్నారు. పాత రాజేశ్వరిపేటలో మనం చూడొచ్చు, ఎక్కడ చూసినా జల దిగ్బంధమైన ఏరియానే కనిపిస్తోంది. ఎక్కడ చూసినా నీళ్లతో నిండిపోయిన ప్రదేశమే కనిపిస్తూ ఉంది. అందుకే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అలర్ట్ అయింది. ప్రాంతాల వారీగా ప్రాంతాల వారీగా అధికారులను నియమించింది. అధికారుల దగ్గర నుంచి ఎప్పటికప్పుడు సమీక్ష నిర్వహిస్తూ పరిస్థితిని అంచనా వేస్తుంది. ఈ దృశ్యాలు కేవలం ఆర్టీవీ దగ్గర మాత్రమే ఉన్నాయి. ఆర్టీవీ మాత్రమే విజయవాడలో ప్రస్తుత పరిస్థితి ఏంటి అనేది ప్రపంచానికి చూపించడం కోసం ఈ దృశ్యాలను మీకు ప్లే చేస్తోంది. ఎక్కడ చూసినా మునిగిపోయిన కార్లు, మునిగిపోయిన ఇళ్ళు, ఇబ్బందులు పడుతున్న జనం, జల దిగ్బంధంలో ఉన్న విజయవాడ. విజయవాడ నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్ళిన వాళ్ళు కూడా, ఇప్పుడు ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా అనుకుంటూ ఉన్నారు, మేము ఎప్పుడూ కూడా ఇలాంటి విజయవాడను చూడలేదు అని. ఇప్పుడు విజయవాడ మొత్తం జల దిగ్బంధంలో ఉంది. అన్ని ఏరియాలు కూడా ప్రకాశం బ్యారేజ్ దగ్గర అయితే ప్రమాదకర స్థాయిలో కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతూ ప్రవహిస్తోంది. కృష్ణమ్మ ఉగ్ర రూపంతో పరవళ్లు తొక్కుతూ వెళుతూ ఉంది. కొత్త రాజేశ్వరిపేట, కొత్త రాజేశ్వరిపేటలో ఎటువంటి పరిస్థితి ఉందో మనం చూడొచ్చు. కిలోమీటర్ల మేర ఎక్కడ చూసినా త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఎక్కడ చూసినా జల దిగ్బంధమైన విజయవాడ కనిపిస్తుంది. ప్రకాష్ నగర్ పైపుల రోడ్డు ఇది. ఎప్పుడైనా మీరు చూసారా ప్రకాష్ నగర్ పైపుల రోడ్డు దగ్గర ఇలాంటి పరిస్థితిని? అందుకే విజయవాడ ఏంటి ఇలా అయిపోయింది ఏంటి, విజయవాడ విజయవాడ జల దిగ్బంధంలో చిక్కుకుందని అందరూ కూడా చర్చించుకుంటున్నారు. ఆ దృశ్యాలు చూసి ఒక్కసారిగా నేను ఎప్పుడు ఇలా విజయవాడ చూడలేదని ఒక్కసారి మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ బాక్స్లో రాయండి. విజయవాడలో ఉంటున్న వాసులు, విజయవాడ నుంచి బయటికి వెళ్ళిన వాళ్ళు ఎప్పుడైనా మీరు విజయవాడని ఇలా చూసారా? మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఒకసారి అలా చూడండి, ప్రకాష్ నగర్ పైపుల రోడ్డు అది. ప్రకాష్ నగర్ పైపుల రోడ్డు మొత్తం జల దిగ్బంధంలో ఉంది. చిన్న చిన్న ఇళ్ళైతే పైకప్పుల వరకు నిండిపోయిన ప్రపా ప్రకాష్ నగర్ పైపుల రోడ్డు ఇది. ఎక్కడ చూసినా విజయవాడలో ఈ వీధి ఆ వీధి, ఈ నగర్ ఆ నగర్ అనేది లేదు. మొత్తం ఎక్కడ చూసినా జల దిగ్బంధంలో ఉన్న విజయవాడ కనిపిస్తుంది. ఒకసారి మీరు ఎత్తైన ప్రదేశంలో నిలబడి చుట్టూ తిరిగితే మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీస్లో జల దిగ్బంధంలో ఉన్న విజయవాడ. ప్రకాశం బ్యారేజ్, ప్రకాశం బ్యారేజ్ ఇప్పుడు ప్రమాదపు అంచుల్లో ఉంది. ఇంతకు ముందే సుజనా చౌదరి కూడా అక్కడికి వచ్చారు. అక్కడ ఉన్న పరిస్థితిని అంచనా వేశారు. ప్రకాశం బ్యారేజీని దేవుడు కాపాడాలి అంటూ ఆయన కామెంట్ చేశారు. అంటే పరిస్థితిని అంచనా వేసుకోవచ్చు. ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి ఎక్కడి నుంచో బోట్లు కొట్టుకొచ్చి అక్కడ గేట్లను ధ్వంసం చేసింది. ప్రకాశం బ్యారేజ్ దగ్గర కృష్ణమ్మ ఎప్పుడూ చూడని విధంగా ఉరుకులు పరుగులతో వెళ్తోంది, గర్జిస్తూ వెళ్తోంది కృష్ణమ్మ. ప్రకాశం బ్యారేజ్ దగ్గర కృష్ణమ్మ గర్జిస్తూ వెళ్తూ ఉండటంతో ప్రకాశం బ్యారేజ్కి ఎటువంటి ముప్పు వాటిల్లుతుందోననే భయం అందరిలోనూ ఉంది. ఎందుకంటే దిగువన నాగాయలంక, దివిసీమ వీళ్ళంతా కూడా భయాన్ని వ్యక్తం చేస్తున్నారు, ఏం జరుగుతుందోనని. గతంలో దివిసీమకు అప్పట్లో ఉప్పునొచ్చింది, కానీ లంక గ్రామాలు కూడా లంక గ్రామాలు కూడా ఇప్పుడు కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉన్న లంక గ్రామ వాసులు భయాందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అక్కడ ప్రకాశం బ్యారేజ్కి ఇప్పటికే కొన్ని మూడు గేట్లు ధ్వంసమయ్యాయి. అక్కడ కొట్టుకొచ్చిన బోట్ల కారణంగా మొత్తం అన్ని గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తూ ఉన్నారు. దీంతో ముంపు ప్రాంతాల వాసులు ఏ క్షణాన్ని ఏం జరుగుతుందోననే భయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇప్పట్లో వరద తగ్గకపోతే ఎటువంటి పరిణామమైనా చోటు చేసుకునే అవకాశం ఉందనే భయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అలర్ట్ అయింది. చంద్రబాబు ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఎక్కడికక్కడ అధికారులను నియమించారు. అధికారులు గ్రౌండ్లో ఉన్న సమాచారాన్ని పై స్థాయి అధికారులకు చేరవేస్తున్నారు. ఎక్కడ ఎటువంటి సహాయక చర్యలు అవసరమవుతాయి అనే విషయాన్ని వెంటనే పై స్థాయి అధికారులకు చేరవేయడం, ఆ సహాయాన్ని ఆ ప్రాంతాలకు పంపించటం, ఈ పనిలో అధికారులందరూ కూడా నిమగ్నమైపోయారు. ప్రకాశం బ్యారేజీని ఒక్కసారి చూడండి. ప్రకాశం బ్యారేజీని ఆర్టీవీ మీకు ఎక్స్క్లూజివ్గా అందిస్తోంది. ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉన్న వరద ఉధృతిని మొత్తం అన్ని గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తూ ఉన్నారు. దీంతో ప్రకాశం బ్యారేజ్ ఇప్పటికే ప్రకాశం బ్యారేజీని ఒక కొత్త ప్రకాశం బ్యారేజీ నిర్మించాలనే ప్రతిపాదనలు ఉన్నాయని ఇంతకుముందే సుజనా చౌదరి కూడా చెప్పారు. కొత్త కొత్త బ్యారేజ్ ఒకటి నిర్మించాలనుకుంటున్నామని. ప్రకాశం బ్యారేజీ ప్రమాదపు అంచుల్లో ఉంది. ఒకవేళ వరద తగ్గకపోతే ఇంకా ఎటువంటి పరిస్థితులు ఏర్పడతాయో తెలియదు అన్నట్టుగా ఉంది. దేవుడే రక్షించాలి అంటూ ఆయన మాట్లాడారంటే ఎలాంటి పరిస్థితి ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఒకసారి మీరు ప్రత్యక్షంగా చూడండి. ప్రకాశం బ్యారేజీని ఇంత ఉధృతంగా మీరు ఎప్పుడైనా చూసారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. ఇలాంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్కి మరో వాయుగుండం ఉంది. బంగాళాఖాతంలో మరో వాయుగుండం ఏర్పడుతోంది అని అధికారులు చెప్తూ ఉండటంతో ఇప్పట్లో వరద తగ్గే పరిస్థితి లేదా అంటూ ఆంధ్రప్రదేశ్ ప్రజలు భయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఒకసారి చూడండి, ప్రకాశం బ్యారేజీని ఇలా మీరు ఎప్పుడైనా చూసారా? ప్రకాశం బ్యారేజ్ దగ్గర గర్జిస్తూ కృష్ణమ్మ ప్రకాశం బ్యారేజ్ గేట్లను తెంచుకొని కృష్ణ బంగాళాఖాతంలో కలుస్తోంది దివిసీమ దగ్గర. ఇప్పుడు ఇంకా వరద ఉధృతి పెరుగుతోంది, ఇన్ఫ్లో తగ్గడం లేదు, ఇంకా వరద ఉధృతి పెరుగుతోంది. ఎగువన కురుస్తున్న వర్షాలతో ఇంకా వరద ఉధృతి పెరుగుతోంది. ఇటు మహారాష్ట్ర, తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. రెడ్ అలర్ట్ ప్రకటించారు. ఎగువన కురిసే వర్షాలతో కృష్ణానదికి ఇంకా వరద ఉధృతి పెరిగితే ఎటువంటి పరిస్థితులు ఉంటాయనే భయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు.
ఎస్, ఒక్కసారి మనం అధికారులు ఎటువంటి హెచ్చరికలు జారీ చేస్తున్నారనే వివరాలు నేను మీకు అందిస్తాను. ఆంధ్రప్రదేశ్కి మరో తుఫాను ముప్పు ఉందని చెప్తున్నారు. ఇప్పటికే వర్షాలతో ఆంధ్రప్రదేశ్ అతలాకుతలం అవుతోంది. విజయవాడ చిగురుటాకులా వణికిపోతోంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ నెల ఆరు ఏడు తేదీల్లో బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది అని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఆ అల్పపీడనం బలపడి తుఫాన్గా మారే అవకాశం ఉంది అని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. చూడండి ఒకసారి విజయవాడలో మీరు కృష్ణమ్మను ఇలా ఎప్పుడైనా చూసారా? ఇంత ఉధృతంగా ఉగ్ర రూపాన్ని దాల్చి, ఇంత ఉగ్ర రూపాన్ని కృష్ణమ్మ చాలాసార్లు ఉగ్ర రూపాన్ని దాల్చి ప్రవహించింది. కానీ ఇంత ఉగ్ర రూపం దాల్చిన కృష్ణమ్మను మీరు ఎప్పుడైనా చూసారా? ఇంత జల దిగ్బంధంలో ఉన్న విజయవాడను మీరు ఎప్పుడైనా చూసారా? మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో రాయండి. నేనైతే ఇంత ఉగ్ర రూపంలో ఉన్న కృష్ణమ్మను చూడలేదు, ఇంత జల దిగ్బంధంలో ఉన్న విజయవాడను నాకు తెలిసి నేను చూడలేదు. బంగాళాఖాతంలో ఈ నెలలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అంతేకాదు, మరో పిడుగు లాంటి వార్త, ఇది మరో పిడు పిడుగు లాంటి వార్త. ఓరానుకో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది అని ఐఎండి చెప్తోంది. దీనివల్ల దేశమంతటా విస్తారంగా వర్షాలు కురుస్తాయని ఐఎండి అంచనా వేస్తోంది. దేశమంతటా విస్తారంగా వర్షాలు కురిస్తే కృష్ణమ్మకు ఇప్పట్లో వరద ఉధృతి తగ్గే అవకాశం లేదు అని హెచ్చరికలు వినిపిస్తూ ఉన్నాయి. విశాఖ వాతావరణ శాఖ అధికారులు ఏం చెప్తున్నారు? మా ప్రతినిధి శివరామకృష్ణ అందిస్తారు. శివరామకృష్ణ,
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం నిన్న అర్ధరాత్రి పన్నెండు నుంచి రెండున్నర లోపు తీరం అయితే దాటింది. అయితే రానున్న రోజుల్లో వాతావరణం ఏ విధంగా ఉండబోతుందని చెప్పి విశాఖ వాతావరణ కేంద్రం అధికారి శ్రీనివాస్ గారు మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ తీరం దాటింది కదా, రానున్న రోజుల్లో ఈ వర్షపాతం ఎక్కువ నమోదు అయ్యే పరిస్థితుల్లో ఏ విధంగా ఏర్పడుతుంది?
అయితే నిన్న అర్ధరాత్రి అయితే సుమారు పన్నెండున్నర మరియు రెండున్నర గంటల మధ్యన కళింగపట్నం దగ్గరలో అయితే తీరాన్ని వాయుగుండంగా దాటింది. అది ప్రస్తుతం ఇప్పుడు అదే డైరెక్షన్లో అంటే వాయు దిశగా వెళ్తూ ఇప్పుడు విశాఖపట్నంకి వాయువ్యంగా నూట యాభై కిలోమీటర్లను, కళింగపట్నంకి పశ్చిమ వాయువ్యంగా వన్ నైంటీ కిలోమీటర్స్ దూరంలోను, అలాగే నెక్స్ట్ ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి ఈ ఈ ప్రాంతానికి సిక్స్టీ జగదల్పూర్కి సిక్స్టీ కిలోమీటర్స్ దూరంలో ఆగ్నేయంగా కేంద్రీకృతమైంది. ఇది ఈ డైరెక్షన్లో వెళ్తూ అంటే ఉత్తరాంధ్ర మరియు దక్షిణ ఒరిస్సా, దక్షిణ ఛత్తీస్గఢ్ ఈ ప్రాంతం ఇలా వెళ్తూ క్రమేపీ నెక్స్ట్ కమింగ్ ట్వంటీ ఫోర్ అవర్స్లో గ్రాడ్యువల్గా వీక్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ వాయుగుండం దృష్ట్యా ఇంకా మనకి next coming twenty four hours వరకు కూడా మన ప్రాంతాల్లో అంటే కొన్ని ప్రాంతాలకైతే మనం రెడ్ అలర్ట్ కూడా ఇంకా అయితే ఈ రోజు కూడా కంటిన్యూ చేస్తున్నాం. అవైతే ముఖ్యంగా ఎక్కడ ఉన్నాయంటే పల్నాడు, ఎన్టీఆర్, గుంటూరు, ప్రకాశం ఈ జిల్లాలకైతే ఈ రోజు కూడా రెడ్ అలర్ట్. అలాగే మరికొన్ని జిల్లాలైనటువంటి ఏలూరు, కృష్ణా, బాపట్ల వీళ్ళకి కూడా ఆరెంజ్ అలర్ట్ అయితే ఇస్తున్నాం. అంటే ఈ ఈ జిల్లాలో అయితే భారీ వర్షాలు, రెడ్ అలర్ట్ ఉండే జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షం రావచ్చు అని మనం ఫోర్కాస్ట్ అయితే ఇస్తున్నాం. అలాగే ఈ జిల్లాలే కాకుండా మిగతా జిల్లాలైనటువంటి ఉత్తరాంధ్రలో కానీ దక్షిణ కోస్తాలో ఉన్న జిల్లాల్లో కూడా లైట్ మోడరేట్ అంటే ఓ మోస్తరు వర్షాలు వైడ్ స్ప్రెడ్గా వచ్చేటువంటి అవకాశం ఉన్నట్టు కూడా మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. నెక్స్ట్ ఇప్పుడు ఇంకా ఈ ఈదురుగాలుల ప్రభావం ఇంకా నెక్స్ట్ కమింగ్ ట్వెల్వ్ అవర్స్ కూడా ఉత్తరాంధ్ర మీద ఉండే ఛాన్స్ ఉన్నాయి. అలాగే తీరం వెంబడి కూడా బలమైన ఎదురుగాలు ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. అలాగే రఫ్నెస్ కూడా ఇంకా కంటిన్యూ అవుతుంది చేత ఎంటైర్ కోస్ట్లో ఉన్నటువంటి మత్స్యకారులు అందరినీ కూడా వేట వెళ్ళొద్దని చెప్తున్నాం. అలాగే నౌకాశ్రయాలకి మనం ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఏమిటి ఉన్నాయంటే local cautionary signal number three ఇవి ఎగరవలసిందిగా మనం చెప్పాం. వాటిని కూడా ఈరోజు రిమూవ్ చేయవలసిందిగా వాళ్ళందరికీ కూడా చెప్పాం. Next last twenty four hours వరకు ఉన్నటువంటి పరిస్థితి సమీక్షిస్తే as predicted we have seen wide spread rains over the entire coastal Andhra Pradesh. అలాగే వీటిల్లో as predicted extremely heavy rainfalls కూడా కొన్ని ప్రాంతాలు అయితే నమోదైంది. ముఖ్యంగా అయితే అమరావతి, తిరువూరు ఈ ప్రాంతాల్లో అయితే ట్వంటీ సిక్స్ సెంటీమీటర్స్ వచ్చింది. అలాగే నెక్స్ట్ గుంటూరులో అయితే twenty three centimetres, next Eluru twenty one centimetres and Achampet nineteen, గుంటూరులో ఉన్నటువంటి తెనాలి, మంగళగిరిలో సెవెంటీన్ సెంటీమీటర్స్, ఇలా చాలా చోట్ల heavy rains, moderate heavy rains కూడా చా నమోదైంది. ఈ పరిస్థితుల్లో ఇంకొక next one or two days మనకి ఈ రెయిన్ఫాల్ యాక్టివిటీ మన కోస్టల్ డిస్ట్రిక్ట్స్లోను కానీ లేకపోతే రాయలసీమలో కూడా కూడా ఉండే ఛాన్స్ ఉన్నాయి.
ఈ విజయవాడ, గుంటూరులో చూస్తుంటే చాలా విస్తారంగా వర్షాలు పరిచయం పడే అవకాశం అయితే ఉంది. ఇంకా రానున్న రోజులు ఇంకా విస్తారంగా పెరిగే అవకాశం ఉందా, తగ్గుముఖం పట్టచ్చా?
అంటే గ్రాడ్యువల్గా రెయిన్ఫాల్ యాక్టివిటీ తగ్గుతుంది. ఈరోజు కూడా మనం రెడ్ అలర్ట్ ఇచ్చినటువంటి జిల్లాలో అయితే భారీ వర్షాలు నమోదయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
ఈ అలర్ట్స్ ఇచ్చారు కదా, కొన్ని ఉపసంహరించుకున్నారు, ఎక్కడెక్కడ ఏ ఉపసంహరించుకున్నారు?
నౌకాశ్రయాల వరకు అయితే మనం ఉపసంహరించాం. నౌకాశ్రయాలకి అయితే సిగ్నల్స్ వాళ్ళకి ఇంకా స్క్వాలీ వెదర్ కొంచెం విండ్ స్పీడ్స్ కొంచెం గ్రాడ్యువల్గా వాళ్ళకి తగ్గుతున్నాయి. అంచేత వాళ్ళకి నౌకాశ్రయాలకి ఇచ్చినటువంటి సిగ్నల్స్ ఏవైతే ఉన్నాయో మూడో నెంబర్వి అవి ఈరోజు మనం వాటిని లోయర్ చేయవలసిందిగా చెప్పాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.